మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం పోచారం మున్సిపాలిటీ పరిధిలోని ఓయూ కాలనీ శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయంలో సంకటహర చతుర్థి సందర్భంగా సాయంత్రం ప్రత్యేక అభిషేకం, పంచామృతాలతో అర్చన కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి.
వచ్చి స్వామివారి యొక్క అన్నప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. దేవాలయ కమిటీ సభ్యులందరూ కూడా దయచేసి అతిథులకు చిరు సత్కారం చేయవలసిందిగా కోరుతున్నాం. ఎంతో మంది భక్తుల సహాయ సహకారాలతో ఇంత అద్భుతమైనటువంటి దేవాలయాన్ని నిర్మించుకొని ప్రతినిత్యము కూడా స్వామివారికి విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు నిర్వహించుకొని చేస్తున్నటువంటి దేవాలయ కమిటీ సభ్యులకు, అదేవిధంగా కాలనీ భక్తులకు స్వామివారి యొక్క తరపున ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటి మహత్తరమైనటువంటి కార్యక్రమాలు ఇంకెన్నో చేయాలని ఆ లక్ష్మీ గణపతి స్వామి వారి తరపున కోరుకుంటూ భక్తులందరూ కూడా
నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం శ్రీ గణేశాయ నమః. కాణిపాకనివాస సర్వకార్యేషు సర్వదా. ఓం శ్రీ గణేశాయ నమః. కాణిపాకనివాస నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
దేవాలయంలో ప్రతినిత్యము కూడా జరిగేటువంటి పూజా కైంకర్యములు భగవత్ శాస్త్రోక్త వైఖానస ఆగమోక్త ప్రకారముగా స్వామివారికి నిత్యము కూడా అర్చనా కైంకర్యము నిర్వహించబడుతుంది. అదేవిధంగా ప్రతి నెల వచ్చేటువంటి పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి చతుర్థికి సంకటహర చతుర్థిగా మనమందరం కూడా స్వామివారికి లక్ష్మీ గణపతి స్వామివారికి సాయంత్రం పూట పంచామృతాలతో అభిషేక కార్యక్రమం నిర్వహించుకొని భక్తుల కోరిక మేరకు స్వామి గణపతి భగవానికి, లక్ష్మీ గణపతి భగవానికి, ఏకదంత మహారాజుకి. ఓం భద్రం కర్ణే విష్ణుయామ దేవా భద్రం పశ్యేమాక్ష మహావీరాయ మంగళస్వరాయ మహావం ప్రమదాయ మావం ప్రథమాయ మావం ప్రాజ్ఞాయ మావం విఘ్నకర్తే మావం విఘ్నహంత్రే మావం విశ్వనేత్రే మావం
అటువనా? నువ్వు అటు సైడ్ పో. వెంకయ్య అవతల పో, నువ్వు అవతల పో.
అభిషేక కార్యక్రమాలు ముగించుకొని స్వామివారి యొక్క దర్శన భాగ్యాన్ని భక్తులందరికీ కూడా కల్పించాము. తదుపరి స్వామివారి యొక్క అన్నప్రసాద వితరణ ప్రారంభమైంది. కావున భక్తులందరూ కూడా దయచేసి స్వామివారిని దర్శించుకొని స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా అన్నప్రసాదం ఓం నమః, ఓం విదురాయ నమః, ఓం ప్రముఖాయ నమః, ఓం సుముఖాయ నమః, ఓం కృతయ నమః, ఓం కృతదేవాయ నమః, ఓం సుఖదయ నమః, ఓం సురాధ్యక్షాయ నమః, ఓం సురారాజ్ఞే నమః, ఓం మహాగణపతే నమః, ఓం మాన్యాయ నమః, ఓం మహాకాలాయ నమః, ఓం మహాకాయ నమః.
మేడం ఒక్కసారి ఇటు చూసుకుంటా.
ఒక్క నిమిషం మళ్ళీ పెట్టిస్తాం, కొద్దిగా ఆగరాదు.
మన చెప్పాలా, చౌదరిగూడ ప్రాంతంలో ఉన్న ఉస్మానియా యూనివర్సిటీ కాలనీ, ఓయూ కాలనీ అంటారు. ఈ కాలనీలో గత దాదాపుగా 6 నెలలు అవుతుంది అనుకుంటా గుడి ప్రారంభం జరిగి. లక్ష్మీ గణపతి గుడి పెద్ద ఎత్తున
ఈ కాలనీలో శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయము నిర్మించడానికి 2022లో శంకుస్థాపన చేయబడింది. మన కాలనీ వాసులు ప్రతి ఒక్కరు కూడా తమకు తోచిన విధంగా జరిగింది. ఆ యొక్క దాతలు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి మరొకసారి మనస్ఫూర్తిగా ఒక గుడి చైర్మన్గా వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.